ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో డిఎస్సి నియామక పత్రాల జారీ చేయడానికి కూడా చాలా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని నిర్వహించింది కదా. అంటే డిఎస్సి ప్రక్రియ పూర్తి చేశాము అని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రకటించారు కదా. అయితే ఈ ప్రక్రియ మీద ఈ డిఎస్సిలో అక్రమాలు జరిగాయి అని చెప్పి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి అభ్యర్థులు తాజాగా మంత్రి గారికి, నారా లోకేష్ గారికి 4 ప్రశ్నలతోటి వాళ్ళు ఒక లేఖ రాశారు, ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ 4 ప్రశ్నల మీద మాతో చర్చకు రావాలి అని చెప్పి వాళ్ళు నారా లోకేష్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నారు. డిఎస్సిలో అవినీతి జరగలేదు అన్న మీ మాటే నిజమైతే ఈ 4 ప్రశ్నల్లో మాతో చర్చకు రండి అని చెప్పి వాళ్ళు 4 ప్రశ్నలు సంధించారు. ఫస్ట్ ప్రశ్న, జీవో నంబర్ 77, జీవో నంబర్ 77లో రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు పాటించకుండా తప్పుడు సెలక్షన్ లిస్టులు తయారు చేయడం వల్ల వేల మంది రిజర్వేషన్ అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయినది వాస్తవం కాదా? మీ విధానాల వల్ల భవిష్యత్తులో కూడా కొన్ని లక్షల మంది అర్హతలు కోల్పోనున్నారు. ఈ విషయమై గ్రీవెన్స్ కంటే ముందు విద్యాశాఖ కార్యదర్శి Kona Sasidhar, commissioner Vijayaramaraju, convener Krishna Reddy media ఎదుట అక్టోబర్ 1 లేదా 2వ తేదీల్లో బహిరంగ చర్చకు రావాలి. ఈ బహిరంగ చర్చలో మీ తప్పులను మేము నిరూపిస్తాం. బహిరంగ చర్చకు రాకపోతే మీరు తప్పు చేసినట్లు, అవినీతికి పాల్పడినట్లు భావించాల్సి వస్తుంది. ఇది ఫస్ట్. సెకండ్, సెలక్షన్ లిస్టు వచ్చిన వెంటనే కటాఫ్ మార్కులు పెడతారు. కానీ మీ అధికారులు కటాఫ్ మార్కులు ఇంతవరకు ఎందుకు పెట్టలేదు? అసలు కటాఫ్ మార్కులు పెట్టడానికి ఎందుకు భయపడుతున్నారు? నిజంగా అవినీతి జరగకపోతే ముందు మీ అధికారులతో కటాఫ్ మార్కులు డిఎస్సి వెబ్సైట్లో పెట్టించి మీ సచ్చీలతను మీరు నిరూపించుకోండి. ఒక పక్క 100కు పైగా కేసులను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో విచారిస్తూ ఉండగా, ఇది మూడో ప్రశ్న. ఒక పక్క 100కు పైగా కేసులనట రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో విచారిస్తూ ఉండగా కోర్టులో ఉన్న కేసులను గ్రీవెన్స్కు పంపడం కరెక్టేనా? ఇది మీకు సబబేనా?
ఈ కేసులను కోర్టులోనే పరిష్కరించాలి. అందుకోసం వెంటనే గ్రీవెన్స్ను రద్దు చేయాలి. ప్రశ్న నంబర్ 4, మేము వేసిన కేసులు కోర్టులో ఉంటే వాటిని పట్టించుకోకుండా నియామకాల పత్రాల జారీ కార్యక్రమం పెట్టడం ఎంతవరకు సమంజసం? కేసులను పరిష్కరించి ఈ కార్యక్రమం పెట్టుకోవాలి కదా. ఈ 4 అంశాల మీద మాతో ఉన్నతాధికారులు చర్చలకు రావాలి, మేము నిరూపిస్తాం. ఒకవేళ మీరు మాతో చర్చకు రాకపోతే మీరు అవినీతి చేసినట్లు, తప్పు చేసినట్లు అంగీకరించాల్సి ఉంటుంది అని డిఎస్సిలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయంటూ న్యాయస్థానాల్లో ఫైట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఒక బహిరంగ లేఖ రాశారు నారా లోకేష్ గారిని, గౌరవ మంత్రి గారిని రిప్రజెంట్ చేస్తూ.